పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూసుకోవలసిన బాధ్యత బిడ్డలదే. అయితే కొంతమంది బిడ్డలు తల్లిదండ్రులను అనాథాశ్రమాలలో, రోడ్డు మీద, చివరికి శ్మశాన వాటికలు కూడా వదిలేస్తున్నారు. అయితే వృద్ధాప్యంలో అమ్మానాన్నల బాగోగుల్ని చూసుకుంటానని హామీ ఇచ్చి వారి నుంచి ఆస్తి పొందిన కుమారుడు ఇచ్చిన మాట తప్పడంతో ఓ కన్నతల్లి కోర్టును ఆశ్రయించింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టు సంచలన తీర్పును వెలువరించింది. తల్లిదండ్రుల సంరక్షణ, పోషణ నైతిక, చట్టపరమైన బాధ్యతగా పేర్కొంటూ దేశ అత్యున్నత న్యాయస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. తల్లిదండ్రులను చూసుకోవడం పిల్లల నైతిక బాధ్యత మాత్రమే కాదు, న్యాయపరమైన బాధ్యత కూడా అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తల్లిదండ్రులను కాపాడుకోవడం ఆర్థిక బాధ్యత మాత్రమే కాదు, సామాజిక నైతిక బాధ్యత అని, దానిని నెరవేర్చడం పిల్లల బాధ్యత అని కోర్టు పేర్కొంది. ఆ బాధ్యతను విస్మరించిన కూతురు, కుమారులకు తల్లిదండ్రుల ఆస్తిని పొందే హక్కు లేదని కోర్టు తేల్చి చెప్పింది. మధ్యప్రదేశ్లోని చిత్తార్పూర్కు చెందిన ఓ వృద్ధురాలు తన కుమారుడిపై కోర్టుకెక్కారు. తమ ఆస్తిలో కొంత భాగం ఇప్పటికే గిఫ్ట్ డీడ్ కింద కొడుకుకు కట్టబెట్టామని చెప్పారు. జన్మనిచ్చిన తమను కొడుకు సరిగా చూసుకోవడం లేదని, కొడుకు ప్రేమాభిమానాలు నోచుకోవడం లేదని వాపోయింది. ఆస్తి కోసం కొడుకు తమను వేధిస్తున్నాడని ఫిర్యాదు చేసింది. కొడుకుకు ఇచ్చిన గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి ఆ ఆస్తిని తమ హక్కుగా పునరుద్ధరించాలని కోరింది. ఈ కేసును విచారించిన justice city Ravikumar, justice Sanjay Karol ధర్మాసనం ఆ కుమారుడికి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ను రద్దు చేసింది. అనంతరం ఆస్తిపైన వృద్ధుల హక్కును పునరుద్ధరించింది. ఈ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. బిడ్డల నిరాధారణకు గురయ్యే తల్లిదండ్రులకు రెండు వేల ఏడులో ప్రభుత్వం తీసుకువచ్చిన తల్లిదండ్రుల వృద్ధుల సంరక్షణ పోషణ చట్టం అండగా నిలుస్తుందంటూ పేర్కొంది. ఈ చట్టం ప్రకారం ఏర్పాటైన ట్రిబ్యునళ్లు కన్నవారిని పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన బిడ్డల విషయంలోనూ సత్వర విచారణ జరుపుతామని పేర్కొంది. ఇలాంటి వివాదాలలో తల్లిదండ్రులు తమ పిల్లలకు ఇచ్చిన ఆస్తిపై యాజమాన్య హక్కులు తిరిగి వాళ్లకే దక్కేలా ఆశించే అధికారం ఆ ట్రిబ్యునళ్లకు ఉంటుందని న్యాయస్థానం స్పష్టం చేసింది. తద్వారా వృద్ధులైన తల్లిదండ్రులకు ఆర్థికపరమైన భరోసా లభిస్తుందని పేర్కొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.